బయట చూడు, ఎంత భయంకరమైన దినాలో పరిస్థితులన్నీ మారిపోయాయి ఉన్నట్టుగా ఉండి ఒక్కసారి ఎవరు ఊహించారు? ఎవరు ఊహించలే. సడన్గా వారి పట్టణాలు మునిగిపోతాయని, అర్ధాంతరంగా వారి జీవితాలు నీట మునిగిపోతాయని, వారు కట్టుకున్న గృహాలన్నీ మునిగిపోయి వారి నిరాశలతో, నిస్పృహతలతో భయంకరముగా వారి జీవితాలు అంత భయంకరంగా పాడైపోతాయని వారు మాత్రం ఊహించారా? ఎవరు ఊహించలేదు. గడిచిన కొన్ని దినాలుగా మనం చూస్తున్నాం, కొన్ని రోజులుగా మనం గమనిస్తున్నాం, రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో కూడా భయంకరమైన వాతావరణం. నదులు పొంగుతున్నాయి, వాగులు పొంగుతున్నాయి, ఎటు చూసినా జలప్రలయాలు నోవాహు దినాలను జ్ఞాపకం తెస్తున్నాయి. విజయవాడ పట్టణం ఎందుకు అంత భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి? లేకపోతే ఎందుకు ఈ రాష్ట్రాల్లో ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి? పరిశుద్ధాత్మ దేవుడు నాతో చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఈ రెండు రాష్ట్రాలే కాదు, రాబోయే ఇంకొద్ది రోజుల్లో మరికొన్ని మూడు రాష్ట్రాల్లో కూడా వెళ్తుందని పరిశుద్ధాత్మ దేవుడు నాతో గడిచినటువంటి వార దినమున ప్రవచించారు. ఇంకా పూర్తిగా పాడైపోయే అవకాశాలు దేశం మీదకు చోటు చేసుకుంటున్న ఈ పరిస్థితులన్నీ, ఇవన్నీ మనం గమనిస్తున్నప్పుడు, పరిశీలిస్తున్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ అతి సమీపంగా ఉందని తెలుసుకో. చూసారా బిడ్డ, వారు కట్టుకున్న పెద్ద పెద్ద భవనాలండి, పెద్ద పెద్ద గృహాలు, ఒక్కొక్కరికి 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు భవనాలండి అవి. అవి వారిని రక్షించలేకపోయినాయి. ఆ గృహాల్లో నుంచి జనం పరుగులెత్తుకుని బయటకు వచ్చే లోపే ఒక్కసారిగా నీరు చుట్టుముట్టిందట. వాళ్ళు చెబుతున్నారు మాతో, అయ్యా ఏదో నీళ్ళు వస్తున్నాయట అని అందరూ అనుకుంటుంటే మేము కూడా చూద్దామని మా ఇంటి తలుపులు వేసి అట బయటకు కొంచెం నిలబడ్డామయ్యా. మా కాళ్ళ కాడకు వచ్చింది, అయ్యో నీళ్ళు వచ్చేస్తున్నాయని ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి మా ఇంట్లో మొదటి ఫ్లోర్ మునిగిపోయిందయ్యా. ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. పరిగెత్తుకుని పైకి ఎక్కేశారట కొంతమంది. వెక్కలేని వాళ్ళేమో నీళ్ళల్లోనే చనిపోయారు.
పైకి వచ్చేసి 2-3 అంతస్తులు పైన నిలబడిపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, 3, 4, 5, 6 రోజులు, వారం దినాలుగా అలాగే ఉండిపోయారు వాళ్ళు. వారం దినాలుగా వారికి భోజనం లేదు. పైన కింద ఉండే పాత్రలన్నీ కొట్టుకుపోయాయి, ఆహార పదార్థాలన్నీ కొట్టుకుపోయాయి, సామాన్లన్నీ కొట్టుకుపోయాయి, తిండి లేదు, నీళ్లు లేవు. వారి ఆర్తనాదాలు, వారి కేకలు భయంకరంగా ఉన్నాయి. అయ్యో మమ్మల్ని రక్షించండి, కాపాడండి, అయ్యా రండి రండి. మొబైల్స్ అన్నీ స్విచ్ ఆఫ్లు, సిగ్నల్స్ అన్నీ కట్ అయిపోయినాయి, కరెంటు పోయింది, మొబైల్స్కి ఛార్జింగ్ లేదు, కింద ఉండే భవనాలన్నీ మునిగిపోయినాయి, రోడ్లన్నీ జామ్ అయిపోయినాయి, నీళ్లు దాదాపుగా మొదటి ఫ్లోర్ మునిగిపోయిందండి. కొన్ని ప్రాంతాల్లో అయితే రెండో ఫ్లోర్ కూడా మునిగిపోయింది. అంటే రెండో ఫ్లోర్ అంటే మన చర్చ్ భాగం అంతా ఇంత ఎత్తు నీళ్లు మునిగిపోయినాయి. అసలు ఇంత ఎత్తు నీరు వస్తే ఎవరు బ్రతుకుతారు చెప్పండి? కేకలేస్తున్నారు. నిజంగా మేము అక్కడ కొంత ఆహార పదార్థాలని, కొన్ని వాటర్ని, అలాగనే రైస్ని, బ్రెడ్స్ని, వాళ్ళకి కావాల్సిన కొన్ని క్యాండిల్స్ని, కొన్ని నిత్యావసర వస్తువులు చాలా తీసుకుని వెళ్ళాం మేము. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, అయ్యా ఈ మురికి నీళ్ళలోకి ఎవరు రాలేదయ్యా, అందరూ వచ్చి ఆ రోడ్డు మీద నిలబడితే ఆ రోడ్డు దగ్గరికి వెళ్తే ఇచ్చారు, ఎట్లా నడుము లోతులు నీళ్ళల్లో మా కుటుంబీకులు, మా పిల్లలు వెళ్ళి ఏదో నిస్తి తీసుకొచ్చారయ్యా, కానీ ఇంత లోపలికి మా ఇండ్ల దగ్గరికి ఈ మురికి నీళ్ళల్లో, నడుము లోతు నీళ్ళల్లో మీరు ఎలా వచ్చారయ్యా? ఆ నీళ్ళు తీసుకుని వాళ్ళు దండం పెడుతున్నారండి, thanks చెబుతున్నారండి, కన్నీరుగా ఏడుస్తున్నారు. ఇది ఎవరికి రాకూడదయ్యా అని ఏడుస్తున్నారు. ఈ పరిస్థితులు మళ్ళా ఎప్పుడూ మన ప్రాంతాలకు రావద్దయ్యా అని ఏడుస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ చూస్తున్నప్పుడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, వాళ్ళని కలుసుకున్నప్పుడు, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళు చెబుతున్న బాధ వింటున్నప్పుడు ప్రభు సన్నిధిలో ఎంతగానో దుఃఖించి ఏడ్చాం. ప్రభువా వీరిని జ్ఞాపకం చేసుకో, వీరిని జ్ఞాపకం చేసుకో. నిజంగా ఆ ప్రాంతం విజయవాడలో కొన్ని ప్రాంతాలు, విజయవాడలో సింగ్ నగర్ అనే ప్రాంతం, అక్కడ నేను ఒక 2 సంవత్సరాలు నేను పరిచర్య కొరకే నేను ఒక గది తీసుకుని ఉన్నాను. అక్కడ ఆ ప్రాంతం 2 అంతస్తులు మునిగిపోయింది, 2 అంతస్తులు మునిగిపోయింది. అది ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు నిజంగా నాకు అవన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఆ ప్రాంతంలో సంచరించినవన్నీ, తిరిగినవన్నీ, దేవుని పని కొరకే వెళ్ళిన ప్రతి సందర్భం అక్కడికి ఎలాగ నాకు జ్ఞాపకం వచ్చింది. ఆ కాలనీలో, ఆ పట్టణంలో ఎంతమంది తైలాభిషేక ఆరాధనకు వచ్చిన కుటుంబాలు, మేము వెళ్తుంటే నన్ను చూసి, అన్నా మీరు ఇక్కడికి వచ్చారన్నా, మీ వాక్యాలు మేము వింటాం, మీ తైలాభిషేక ఆరాధనకు మేము కూడా వచ్చామన్నా అని కలిసిన వాళ్ళు, ఆ వరదల్లో వచ్చి పలకరిస్తున్న వాళ్ళు, నిజంగా నాకు చాలా చాలా మేమైతే ఏడ్చాము ఆ ప్రాంతంలోకి. నాతో పాటుగా మన పిల్లలు చాలామంది వచ్చారు. మన పిల్లలు చాలామంది యవనస్తులు అక్కడికి వచ్చారు విజయవాడకి. ఇక్కడ నుంచి వ్యాన్లు వేసుకొని, కారు వేసుకొని అక్కడికి వెళ్ళి నీళ్ళలో వెళ్ళడానికి అవకాశం లేక ట్రాక్టర్ తీసుకుని ఆ ట్రాక్టర్లో నేను తిరుగుతుంటే ఆ ప్రాంతాలన్నీ తిరుగుతూ నీళ్ళల్లో దాదాపుగా ఆ ట్రాక్టర్ ఫుల్ వీల్స్ మునిగిపోయింది, పెద్ద వీల్స్ మునిగిపోయేంత లోతులు వెళ్ళిపోయామండి. కొన్ని వందల వేల వాటర్ బాటిల్స్ తీసుకొని చాలా ప్రయాసపడి వెళ్ళాం. దాని కొరకు మన సంఘంలో కూడా కొద్దిమంది, ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు సహకరించారు. సడన్గా నేను ప్రకటించాను, మేము కూడా మా వంతుగా సహాయం చేస్తామని కొద్దిమంది గుప్పెళ్ళు విప్పారు. అవి నా దగ్గర ఉన్నవి. అలాగనే విజయవాడ పట్టణంలో మా స్నేహితులు, మన పరిచర్యను ప్రోత్సహించే వ్యక్తులు కూడా కొద్దిమంది మనకు సహకరించారు. అవన్నీ కలుపుకొని దాదాపుగా కొన్ని వందల కుటుంబాలకు సహాయం చేయడానికి దేవుడు కృప చూపాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈ పరిస్థితులు మనకెవరైనా తెలియక శత్రువులు ఉంటే ఆ శత్రువు కూడా రాకూడదు. ఆ మురికి నేలల్లో మేము కొన్ని గంటల పాటు ఆ నేలల్లో నడుచుకుంటూ వెళ్ళి అవన్నీ ఇచ్చి ఇంటికి వచ్చేటప్పటికి అసలు వాతావరణం, బాడీ అంతా మారిపోయిందండి. అసలు వెంటనే నా బాడీలో చాలా మార్పులు వచ్చేసాయి. అంటే అంత ఎఫెక్టెడ్గా ఉంది ఆ వాటర్, అక్కడ కలుషితమైపోయిన వాటర్ అన్నీ ఇంకా అందులోని మొత్తం డ్రైన్లో ఈ మొత్తం కలిసిపోయిన వాటర్, నడుము లోతు నీళ్ళు కదా, చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ దేవుని ప్రేమ వారికి ఇస్తున్నప్పుడు వారు అంటున్నారు, నిజంగా ఎక్కడో భద్రాచలం నుంచి మా దగ్గరకు వచ్చారా పాస్టర్ గారు, మేము చాలా కొంతమంది అనుకుంటారు క్రైస్తవులకే చేస్తారా అని కూడా కొంతమంది అడిగారు. నో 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 నో, మేము వెళ్ళిన గృహాల్లో క్రైస్తవుల కంటే హైందవ సోదరులు, ముస్లిం సహోదరులు ఎక్కువగా ఉన్నారు. అందరినీ ప్రేమించి అందరికీ అందించి వచ్చాం. నిజంగా నాకు సహకరించిన మీ కుటుంబాలకి, నాకు సహకరించి నన్ను ప్రోత్సహించిన మన సంఘంలో బిడ్డలందరికీ కూడా, అలాగనే వ్యక్తిగతంగా నన్ను విజయవాడలో కూడా ఈ తైలాభిషేక ఆరాధనల ద్వారా పరిచయమై మాతో పరిచర్యలు కొనసాగుతున్న మరికొన్ని కుటుంబాలు కూడా ఈ పరిచర్యలు సహకరించి వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియచేస్తున్నాను. హల్లెలూయా. మరలా మరలా అనగా రేపు లేక ఎల్లుండు, రేపు లేక ఎల్లుండు మరి ఖమ్మం పట్టణం కూడా చాలా భయంకరంగా మునిగిపోయింది. మున్నేరు వాగు మందిరాలే కొట్టుకుపోయినాయి, కొన్ని గృహాలు కొట్టుకుపోయినాయి. ఇంకా వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్న గృహాలు అయితే అసలు నేలమట్టం కూలిపోయాయి, కారులు కొట్టుకుపోయాయి, బండ్లు కొట్టుకుపోయాయి. నిజంగా మేము చూస్తున్నాం, వచ్చేటప్పుడు మేము ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చెబుతున్నది ఏంటంటే, చూస్తే నీళ్ళల్లో కప్పలు కనుక మనకు కనపడతాయి కదా, కప్పలు కనపడతాయి కదా, ఆ కప్పలు కనపడినట్టుగా కారులు కనపడుతున్నాయి.
అంటే అంత లోపలికి కూరుకుపోయినాయి. వెహికల్స్, టూ వీలర్స్ అయితే ఇంకా అసలు నేలమట్టం అయిపోయాయి, లోపలికి భూమి లోపలికి వెళ్ళిపోయాయి. మరి ఎంతోమంది చనిపోయారు. డెడ్ బాడీస్ని ప్రొక్లైన్స్తో లాగుతున్నారు బయటికి. వారి భర్తలు ఎక్కడున్నారా అని, పిల్లలు ఎక్కడున్నారని, భార్యలు ఎక్కడున్నారని ప్రజలు వెతుక్కుంటున్నారు. ఆ భూమి లోపల నీళ్ళల్లో వెతుక్కుంటున్నారు. ఈ పరిస్థితులన్నీ వచ్చినప్పుడు, గమనిస్తున్నప్పుడు, దగ్గరకు వస్తున్నప్పుడు నువ్వు తెలుసుకోవాలి, దేవుడు చెప్పిన ప్రతి ప్రవచనం, ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది. ఆయన అన్నాడు, నువ్వు వచ్చేది ఎలా నేను గుర్తించాలి ప్రభువా అని అడిగినప్పుడు యేసయ్య చెప్పాడు, నేను వచ్చే సమయంలో నోవాహు కాలములో జలప్రలయపు దినాలలో ఎలాగున్నాయో ప్రజలు అలాగే ఉంటారన్నాడు. చూడండి, నోవాహు దిన కాలములోనట ప్రజలు ఎలా ఉన్నారంటేనట, ఇల్లు కట్టుకుంటున్నారట, పెళ్లి చేసుకుంటున్నారట, పిల్లలు కంటున్నారట. దేవుని గురించి ప్రకటించడానికి వెళ్తే దేవుని మాట వారు వినడం లేదట. అంటే అంత బిజీ లైఫ్లో ప్రజలు ఉన్నారు, ఇల్లు కట్టుకోవడం, పెళ్లి చేసుకోవటం. కరోనా వచ్చిందండి, కరోనాలో కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కరోనా వస్తే పెళ్ళిళ్ళు చేసుకోరేమో అనుకున్నారు, కానీ కరోనాలోనే ఎక్కువ పెళ్ళిళ్ళు అయినాయట, ఎక్కువ కాలం ఎక్కువ పెళ్ళిళ్ళు అయినాయట. అంటే ఏది ఆగడంలే, ఏది ఆగడంలే, పెళ్ళిళ్ళు చేసుకోవడం ఆగడంలే. మీరు ఇప్పుడు చూడండి, గృహాలు కట్టడం ఆగడంలే. ఎక్కడ పూరిపాకలు కనపడుతున్నాయి అసలు? ఎక్కడా లేవు. ప్రతి ఇల్లు ఏదో ఒక రీతిగా వాడు ఇల్లు కడుతున్నాడు. ఎలా కట్టగలుగుతున్నాడు? ఎందుకు కడుతున్నాడు? దేవుని వాక్కు నెరవేర్పు. అంచె దినాలలో ప్రతి ఒక్కడు గృహాలు కట్టుకుంటారట. అబ్బా, గృహాలు కట్టుకునే పని మీద ఉంటారట, పెళ్ళిళ్ళు చేసుకునే పని మీద ఉంటారట, పిల్లలు కానీ పని మీద ఉంటారట. అసలు లోక సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడుతూ ఉంటాడు మనుష్యుడు. దేవుని మాట వినలేడు, దేవుని దగ్గరకు రాలేడు, దేవుని వాక్కు వైపు చూడలేడు. ఇప్పుడు ఖమ్మం పట్టణానికి కూడా వరదొచ్చి భయంకరంగా కొట్టుకుపోయింది. ఒక మందిరం, మరి దైవజనురాలు పేరు నాకు తెలియదు, కానీ ఆ దైవజనురాలు మందిరం అయితే పూర్తిగా నేలమట్టం కొట్టుకుపోయిందండి. దేవుని చిత్తమైతే నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఆ పట్టణానికి వెళ్ళాలనుకుంటున్నాను. ఆ పట్టణంలో మందిరం కూలిపోయిన దైవజనురాల దగ్గరికి వెళ్ళి ఆ మందిరాన్ని చూసి మన వంతుగా మన పరిచర్య నుంచి కూడా ఏదన్నా వారికి సహకరించాలని ఆశ, ఆలోచన నాలో కలిగింది. ఎందుకంటే అది మందిరం అండి కొట్టుకుపోయింది. మనకి ఇంకేదో ఆ ఇంట్లో సామాను కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, కానీ కొట్టుకొని పోయింది దేవుని మందిరం. అక్కడ కొన్ని వేల మంది దేవుణ్ణి ఆరాధించినటువంటి స్థలం అది. కొన్ని వేల మంది దేవుని స్తుతించిన వారి జీవితాలు మార్చబడి స్వస్థతలు పొందుకున్న స్థలం అది.
అటువంటి వారికి మనం సహకరించాలి. గృహాలు కొట్టుకుపోయాయి, వస్తువులు కొట్టుకుపోయాయి. వాళ్ళు అంటున్నారయ్యా తిండి లేదయ్యా, నీళ్ళు లేవయ్యా, తాగడానికి ఉండడానికి ఇల్లు లేదయ్యా, మా పరిస్థితులు ఏంటని కేకలేస్తున్నారు. అందుకోసమే నేను మరో పిలుపునిస్తున్నాను. మరి ఖమ్మం పట్టణానికి కూడా ఈ పాల్ పృథ్వీ పరిచర్య నుంచి, calvary margam పరిచర్య నుంచి కొంత సహాయం అందించాలని నా ఆశ. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? మీరు కూడా నాకు కలిస్తే మీతో పాటుగా నేను కూడా ఈ పరిచర్యలో ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలంటే మీ వంతుగా మీరు సహకరించండి. మీ వంతుగా మీరు ఏం చేయాలి చెప్పండి? అనగానే ముఖాలు దించుకోవద్దు. ఇవాళ వారికి వచ్చింది రేపు నీకు రావచ్చు, రేపు మనకు రావచ్చు. ఆ పరిస్థితులు, ఆ కష్టం మన జీవితాల్లో కూడా సంభవించవచ్చేమో. అందుకొరకే మనం ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తే, మనకు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు మరొక వ్యక్తులను మనకు సహాయకులుగా పంపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అందరం ఖమ్మం ప్రాంతంలో ఈ వరద బాధితులకు, ఖమ్మం పట్టణంలో ఉన్న మరి ఆ భయంకర పరిస్థితుల్ని ఎదుర్కొంటున్న ప్రజలందరికీ మన వంతుగా కూడా మనము సహాయం చేయాలి. అది ఏ విధంగా కావచ్చు, అది 100 రూపాయల, 200, 300, 1000, 2000, 5000, 10,000, 1,00,000, ఎంతనా కావచ్చు. నీ చేతిలో నుంచి, నీ ఇంట్లో నుంచి ఒక 100 రూపాయలైనా అక్కడికి రావాలి. హల్లెలూయానండి. రైస్ బ్యాగ్ ఇచ్చేవాళ్ళు రైస్ బ్యాగ్ ఇవ్వచ్చు, కూరగాయలు ఇచ్చేవాళ్ళు కూరగాయలు ఇవ్వచ్చు, వాటర్ బాటిల్స్ ఇచ్చేవాళ్ళు వాటర్ బాటిల్స్ ఇవ్వచ్చు, లేదంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు. మేము 2-3 క్వింటాల్ రైస్ తీసుకుని వెళ్ళాం విజయవాడకి. హల్లెలూయా, హల్లెలూయా. రేపు కూడా ఇంకొక 2, 3, 4 క్వింటాలు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ సహకరించాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఈ విషయంలో ఎవ్వరూ కూడా వెనకంజ వేయొద్దు. సహకరిస్తాను హల్లెలూయానండి. అది ఏదైనా కావచ్చు, నీ నుంచి 100 రూపాయలే నువ్వు, కనీసం 200, ఒక 500 నువ్వు, నీ ఇష్టం. కష్టంలో ఉన్నవాడికి నీ సహాయం అందాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని గొప్పవాడండి, దేవుడు ప్రేమ గలవాడండి, యేసయ్య ప్రేమ చాలా గొప్పదండి అని మనం ప్రకటిస్తాం. ప్రకటించడం కాదు, దాన్ని మనం చూపించగలగాలి. మేము ప్రార్థన చేస్తున్నాం ఖమ్మం కోసం, మేము ప్రార్థన చేస్తున్నాం విజయవాడ కోసం. ప్రార్థన అందరం చేస్తున్నాం. ప్రార్థన చేయటమే గొప్ప కాదు, ప్రార్థన చేసే నువ్వేమి ప్రేరేపించబడ్డావు దేవుని కొరకు? ప్రార్థన చేస్తున్న నువ్వేమి నిర్ణయం తీసుకున్నావు ఇటువంటి సందర్భాల్లో ప్రజల కొరకు? అందుకని చేయి చేయి కలుపుదాం. ఛలో ఖమ్మం, వరద బాధితుల కొరకే సహాయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఖమ్మం పట్టణ ప్రాంత ప్రజలారా, పాల్ పృథ్వీ calvary margam పరిచర్య నుండి మా వంతుగా ఖమ్మం పట్టణానికి వరద బాధితుల కొరకై సహాయం చేయడానికి మేము వస్తున్నాం. మాతో కలిసి ఇంకా ఎవరైనా ఈ పరిచర్యలో జాయిన్ అవ్వాలి అని ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కష్టం వారికి వచ్చిన బిడ్డ రేపు నీకు రావచ్చు, రేపు నాకు రావచ్చు, రేపు మనకే రావచ్చు. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి సందర్భాల్లో మనం అందరం ఒకరికొకరు సహాయకులుగా ఉంటే దేవుని రాజ్య వ్యాప్తిలో దేవుని ప్రేమను చాటిన వాళ్ళం అవుతాము. మనం ఆ వారికి సహాయం చేస్తే దేవుడు మనకు మరొక సమయంలో సహాయం చేస్తాడు. హల్లెలూయా.